జై శ్రీమన్నారాయణ. భక్తులకు విజ్ఞప్తి. సీతానగరం సువర్ణముఖి నదీ తీరాన వేంచేసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కూడా స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరిపించబడతాయి. 21వ తేదీ సాయంత్రం 5 గంటలకు విశ్వక్షేణ ఆరాధన, పుణ్యాహవచనము, ఋత్విక్వరణ, అంకురారోపణ, నృత్యంగ్రహణం కార్యక్రమం జరుగుతుంది. 22వ తారీఖు నాడు ఉదయం అగ్ని ప్రతిష్ట, ధ్వజపతాక ప్రతిష్ట, తీర్థప్రసాద గోష్ఠి కార్యక్రమాలు జరుగుతాయి. 22వ తారీఖు నాడు సాయంత్రం సోమవారం నాడు సాయంత్రం స్వామివారి యొక్క తిరువీధి కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. 23వ తారీఖు నాడు ఉదయం 8 గంటలకు శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం జరుగుతుంది. అలాగే 23వ తారీఖు మంగళవారం నాడు సాయంత్రం 6 గంటలకి స్వామివారికి కళ్యాణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఒకే వేదిక పైన రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. 24వ తారీఖు నాడు బుధవారం ఉదయం 8 గంటలకు శ్రీ సువర్ణముఖి నదీ తీరంలో వెంచేసినటువంటి ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్నటువంటి నదిలో స్వామివారి యొక్క చక్రస్నానం జరిపించబడుతుంది. 24వ తారీఖు బుధవారం నాడు సాయంత్రం 6 గంటలకు పూర్ణాహుతి, ధ్వజపతాక విసర్జన, సప్తావరణలు, పౌలింపు సేవా కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ పై 3 రోజుల కార్యక్రమంలో భక్తులు యావన మంది కూడా పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి, స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని తెలియజేయుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.